విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట రూరల్ సిఐ లక్ష్మీనారాయణను మర్యాదపూర్వకంగా కలిసిన ఇల్లంతకుంట మండల నాయకులు. జమ్మికుంట రూరల్ సీఐగా బాధ్యతలు చేపట్టిన లక్ష్మీనారాయణను ఇల్లంతకుంట మండలం భోగంపాడు పిఎసిఎస్ చైర్మన్ కళ్లెం సత్తిరెడ్డి, దేవస్థాన మాజీ చైర్మన్ ఎకటి మధుసూదన్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చమిచ్చి శాల్వతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళ్లెం సత్తిరెడ్డి, మధుసూదన్ రెడ్డి, జైపాల్ రెడ్డి వీరితో పాటు తదితరులు పాల్గొన్నారు. జమ్మికుంట రూరల్ సీఐగా లక్ష్మీనారాయణ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా వారిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేశినికోటి సుంకరి రమేష్, జిల్లెల తిరుపతి రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, మర్రి శ్రీనివాస్ రెడ్డి, డాన్ రమేష్, విష్ణువర్ధన్ రెడ్డి, కృష్ణ వనపర్తి రెడ్డి, అమర్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా బదిలీపై వెళ్తున్న జమ్మికుంట రూరల్ సీఐ కిషోర్కు వీడుకోలు సన్మానం చేయడం జరిగింది. రెండు సంవత్సరాలు సంపూర్ణంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా విధులు నిర్వహించిన సీఐ గారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.